సభ మేడం, సభ ప్రారంభమయ్యే ముందు మీరందరూ కూడా వచ్చినటువంటి అధికారులందరూ కూడా వన్ బై వన్ ఆయన మైకి అమ్మ అక్కడ ఫస్ట్ లాస్ట్ అక్కడ నుంచి.
నమస్కారం సార్, నా పేరు Krishna Reddy sir, Jagtial rural C I.
Sir నమస్కారం సార్, నా పేరు మెట్పల్లి సార్.
నమస్తే sir, Gautam Reddy, C O Z P sir.
నమస్కారం సార్, నా పేరు doctor Naresh, district welfare officer, మహిళా శిశు దివ్యాంగులు వయోవృద్ధుల సంక్షేమ శాఖ.
నమస్కారం సార్, నా పేరు డాక్టర్ ఎస్ కిషోర్, ఎగ్జిక్యూటివ్.
నమస్కారం సార్, నా పేరు Tummala Gangaram, S C S T district committee member.
నమస్కారం సార్, నా పేరు Ramesh, district irrigation officer sir.
నమస్కారం సార్, నా పేరు Ramu, district education officer.
నమస్తే సార్, నా పేరు కిషన్, నేను తహసీల్దార్, ప్రెసిడెంట్ కలెక్టరేట్ సీసీ పాయింట్ చేస్తాను sir.
Good evening sir, I'm Kishan sir from Irrigation, S C S T vigilance monitoring జిల్లా ఆఫీసర్.
నమస్తే సార్, నా పేరు Ganta Ashok, నేను S C S T atrocity mandal.
Sir, జిల్లా district medical and health officer sir. Thank you.
నమస్కారం సార్, నేను తహసీల్దార్ బుగ్గారం సార్, మాజీ.
నమస్కారం సార్, నేను S C K Lachaiah, S C P R Karimnagar.
నమస్కారం సార్, నా పేరు సురేంద్ర.
నా యొక్క జై భీములు, నమస్సుమాంజలి. ముఖ్యంగా ఈరోజు జరుగుతున్నటువంటి సమావేశంలో కొన్ని మరి ఎస్పీ గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని ఎన్ని కేసులు, మూడేనా, మూడు కేసులు మరి రిపోర్టెడ్ అవైటెడ్ ఉన్నాయి S C S T S C S T commission ఆఫీస్లో. వీటితో సహా తర్వాత ఒక మూడు కేసులు ల్యాండ్ కేసులు ఉన్నట్టున్నాయి. మరి ఆ కేసులతో కేసులను కలుపుకొని మరి ఎన్ని ఏ ఏ డిఎస్పీ ఎన్ని కేసులు పెండింగ్ ఉన్నాయో మరి ఎస్పీ గారు మాట్లాడి మరి డిఎస్పీల ద్వారా మరి కేసుల వివరాలను సభకు సమర్ప
Chairman, Telangana Commission for S C S T and uh, honorable members of the Telangana Commission for S C S T, Additional Collector Madam and ఇక్కడ వచ్చిన అందరూ. సార్, మన జిల్లాలో fifty seven S C S T cases ఇప్పుడు అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి. సో మనం మన జిల్లాలో మన జగిత్యాలలో ఫార్టీ సెవెన్ ఉన్నాయి అండ్ మెట్టపల్లిలో ten cases are there sir under under investigation. And దాదాపు ఇది లాస్ట్ ఇయర్కి అండ్ ఈ ఇయర్కినే మోస్ట్లీ కేసెస్ ఉన్నాయి.
And మనం uh, అన్ని కేసెస్ ఇక్కడ రిజిస్టర్ చేస్తున్నాము. Any S C S C S T case Supreme Court order ప్రకారం మనం అదే రోజే రిజిస్టర్ చేస్తున్నాము. అండ్ విత్ ఇన్ టైం లిమిట్లో దీనికి ఇన్వెస్టిగేషన్ చేసి ఛార్జ్షీట్ కూడా కోర్టులో పంపిస్తున్నాం.
పన్నెండు పోలీస్ స్టేషన్స్ వస్తాయి సార్ JAGTIAL సబ్ డివిజన్ కింద. నాలుగు సర్కిళ్ళు ఉంటాయి సార్. దీంట్లో సార్ ఇయర్ వైజ్ రిపోర్టింగ్ తీసుకుంటే సార్ రెండు వేల పద్నాలుగు నుంచి రిపోర్టెడ్ కేసెస్ ఇయర్ వైజ్ ఫోర్టీన్లో ఫార్టీ ఫైవ్ అయినాయి సార్. రెండు వేల పదిహేను సంవత్సరంలో ముప్పై కేసులు అయినాయి సార్. పదహారులో ముప్పై ఆరు అయినాయి సార్. పదిహేడులో యాభై తొమ్మిది అయినాయి సార్. తర్వాత
Ten cases U I cases ఉన్నాయి సార్. ఈ టెన్ కేసెస్లో కూడా చాలా వరకు ఛార్జ్ షీట్ వేసినాం సార్. దాంట్లో సీసీ నెంబర్ కొద్దిగా పొలిటికల్ మోటివేటెడ్ మామూలుగా ఉన్నాయి సార్. ఇంకొకటి ఏమో నోటీస్ ఇవ్వడం జరిగింది సార్, కానీ దానికి ఇంకా ఛార్జ్ చేయడం ఇంకా జరగలేదు సార్. మా దగ్గర sir total six police stations ఉంటాయి సార్, రెండు సర్కిల్స్ ఉంటాయి సార్, ఒకటి కోరుట్ల, ఒకటి మెట్పల్లి సార్. మా దగ్గర మామూలుగా కొంత
పెండింగ్ ఉన్నాయి కానీ ఇన్వెస్టిగే ఇన్వెస్టిగేషన్ కాకుండా ఉన్నాయి కానీ ఇంకా క్యాష్ సెట్లు ఉన్నాయి కానీ ఇవన్నీ ఉంటాయి కదా. ఎన్ని రోజులు మనం కంప్లీట్ చేయగలుగుతాం? షెడ్యూల్ ఏం పెట్టుకుందాం? ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టుకుందాం మనం. ఎప్పటి వరకు కంప్లీట్, ఎన్ని రోజులు కంప్లీట్ చేయగలుగుతారు మీ డిఎస్పీ పరిధిలో?
జనరల్గా టూ మంత్స్లో మేము కంప్లీట్ చేసేస్తాం పాత పాత కేసెస్ పెండింగ్స్ ఏం లేవు సార్, ఏం లేవు సార్, అన్ని లేవు సార్.
ఎన్ని పెండింగ్ నీ దగ్గర డిఎస్పీ ఏం లేవా? ఒక్కటి కూడా? డిఎస్పీ గారు మీది ఏదన్నా ఉన్నాయా చూడండి.
అది వాళ్ళకు కాంప్లైంట్ ప్రొటెస్ట్ పిటిషన్ గురించి పెండింగ్ ఉంది సార్. తర్వాత ట్వంటీ ట్వంటీ టూది కూడా ఒకటి కేసు సేమ్ ఇష్యూతో పెండింగ్ ఉంది సార్. ట్వంటీ త్రీ రెండు కేసులు పెండింగ్ ఉన్నాయి సార్. అది ట్వంటీ త్రీ కేసెస్ కూడా same issue charge sheet file అయినాయి సార్. తర్వాత నోటీస్ టు కంప్లైంట్ వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళ నోటీస్ కంప్లైంట్ రికార్డ్ చేసి నంబర్ ఇస్తారు సార్. తర్వాత ట్వంటీ ఫోర్ ఎయిటీన్ కేసెస్.
ఇప్పుడే గుర్తు చేసిన అందరికీ.
గౌరవనీయులు శ్రీ జీవన్ రెడ్డి గారికి ఈ సమీక్ష సమావేశానికి వచ్చినందుకు వారికి స్వాగతం తెలియజేస్తాం. అంబేద్కర్ చిత్రపటాన్ని బహుకరించడం జరుగుతుంది.
చాలా సంతోషము. We are so happy.
అలాగే ప్రవీణ్ గారికి రేణుకుంట్ల ప్రవీణ్ గారు కమిషన్.
మా పెద్దన్న మా గురువు అనుకో భావిస్తాం, మా జీవన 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 అంటాం అందరం. మరి telangana నే మంచి పేరున్నటువంటి వ్యక్తి మా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు అన్నగారు. మరి అన్నగారిని మేము ఈ ప్రభుత్వంలో మంత్రి అదృష్టం అనుకున్నాం, కానీ మా దురదృష్టం అనుకోవాలి. మరి ప్రజాసేవలో నిరంతరం ఉండేటువంటి వ్యక్తి మా జీవనన్న గారు. మరి ఆయన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ నిలబడితే మా మెదక్ జిల్లా నుంచి మేము కూడా అందరం కష్టపడి జీవన్ రెడ్డి అనే ప్రత్యేకమైన వ్యక్తి ఆయన గెలిపియాలి అని చెప్పి ఆయన మాకు పరిచయం లేని వాళ్ళు అందరూ కూడా మేము చెప్పగానే జీవన్ రెడ్డి అందరం కూడా మా మెదక్ జిల్లాలో మరి అత్యధికంగా ఓట్లేసి మరి మా జీవనన్నను మరి ఎమ్మెల్సీగా గెలిపించుకున్నాం మనం అందరం కరీంనగర్ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యూన్సీ నుంచి. మరి అన్నగారి సేవలు మరి ప్రజా జీవితంలో చాలా గొప్ప వ్యక్తి, మంచి ఆత్మీయుడు, అభ్యుదయ భావాల వ్యక్తి, నిత్య ప్రజాసేవలో ఉండేటువంటి వ్యక్తి జీవనన్న గారు. మరి వారు వచ్చినందుకు సంతోషం. అలాగే మన ప్రభుత్వ విప్పు షెడ్యూల్ పంపిన అన్నగారు చెప్తే షెడ్యూల్ పంపినాం. కొంచెం బిజీ వలన కొంచెం ఆలస్యం వచ్చిన దానికి ఆలస్యం వచ్చిన అన్నగారు మరి వారికి కూడా మా ఎస్ఎస్ కమిషన్ తరఫున కృతజ్ఞతలు, ప్రత్యేక ధన్యవాదాలు. మా అన్నకి ఇంకా మంచి బంగారు భవిష్యత్తు ఉండాలని చెప్పి ఇంకా ముందుకు ప్రజా జీవితంలో ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ మరి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అట్లే మా జీవన్ రెడ్డి గారు, మరి ఎమ్మెల్సీ గారు వారి యొక్క వాల్యుబుల్ చేసి మా అందరికీ, జిల్లా అధికారులకు, మా ఎస్ఎస్సీ కమిషన్కు, మనందరికీ కూడా వారి వాల్యుబుల్ సజెషన్స్ ఇవ్వాల్సిందిగా మా జీవనన్న గారిని.
Right to Education Act. This is one aspect. The other aspect is implementing reservation. Other aspect is implementing reservation. That is the second. అది తోడు ఏదైతుందో ఫీజు స్ట్రక్చర్, ఫీజు స్ట్రక్చర్ నిర్దేశించబడాలి. Right to Education Act. This is one aspect. The other aspect is implementing reservation. Other aspect is implementing reservation. That is the second. అది తోడు ఏదైతుందో ఫీజు స్ట్రక్చర్, ఫీజు స్ట్రక్చర్ నిర్దేశించబడాలి. రాష్ట్ర ఎస్సీ ఎస్టీ అధ్యక్షులైనటువంటి మిత్రుడు వెంకటయ్య గారు, వారి సహచర సభ్యులు అందరూ కూడా ఏదైతుందో JAGTIAL జిల్లా విజిట్ చేయటము, ముఖ్యంగా ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యొక్క దళితులకు సంబంధించే కానీ ఇతర బలహీన వర్గాలకు సంబంధించిన సమస్యలు, హక్కులు, వాస్తవంగా ఏ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు సమాజంలోని నిమ్న వర్గాలకు సంబంధించి వారి అభ్యున్నతి కొరకు ప్రత్యేకంగా రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఒక హక్కుల అమలు లోపల ఏదైతుందో అవి ఏ మేరకు అమలు పొందడం జరుగుతుంది, అందులో ఏమైనా ఇంకా చేపట్టవలసినటువంటి అంశాలు మరి వాటి మిగిలి ఉంటే పరిశీలించి అమలు చర్యలు చేపట్టాలని వారు JAGTIAL జిల్లా రావటము, మరి వారికి నేను మాజీ శాసన మండలి సభ్యుడిగా, ఈ ప్రాంత పౌరుడిగా నాకున్నటువంటి ఒక అనుభవంతో ఏదైతుందో ముఖ్యంగా విద్యకు సంబంధించి కొన్ని అంశం మీ దృష్టికి తీసుకురావాలని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. మా మిత్రుడు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ గారు అందరూ కూడా కలిసి ఉమ్మడిగా ఏదైతుందో ఈ విజ్ఞప్తిని మీకు ఇవ్వడం జరుగుతుంది. గత యూపీఏ ప్రభుత్వం ఏదైతుందో it was between two thousand four to fourteen విద్యా హక్కు చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది సార్. ఇలా విద్యా హక్కు చట్టంలో భాగంగా అది ఏ ప్రైవేట్ విద్యాలయమైనప్పటికీ అందులో ఇరవై ఐదు శాతం ఏదైతుందో ఉచితంగా నిరుపేద వర్గాలకు విద్యా బోధన సౌకర్యాలు కల్పించాలి. It's mandatory. ఈ రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్కు అనుగుణంగా అంటే వాస్తవంగా ఏదైతుందో ఈ విద్యా హక్కు చట్టం అమలుకు నోచుకోలేకపోవడంతో ఇలా ప్రైవేట్ యాజమాన్యాలలో మనం హక్కుగా పొందవలసినటువంటి యొక్క ఈ ఇరవై ఐదు శాతం ఉచిత విద్యా బోధన సదుపాయాలు ఏదైతుందో ప్రధానంగా నిమ్న వర్గాలు, దళితులు, బలహీన వర్గాలు కల్పించవలసింది పొందలేకపోతుంది. దానికి తోడు ఏదైతుందో రాజ్యాంగం బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు పొందుపరిచినటువంటి యొక్క రాజ్యాంగంలో భాగంగా కేవలం ప్రభుత్వ విద్యాలయాల్లోనే కాదు, ఈవెన్ ప్రైవేట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లలో కూడా రిజర్వేషన్ అనేది తప్పనిసరిగా అమలు చేయబడాలి. నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అదనపు జిల్లా కలెక్టర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి even private education institutions also reservations have to be implemented. It's a mandatory provision. కానీ ఇక్కడ ఏమవుతుంది సార్ అంటే ఏ ప్రైవేట్ విద్యాలయం కూడా రిజర్వేషన్ అమలు చేయడం లేదు. అసలు అడ్మిషన్ ప్రక్రియ ఏ విధంగా చేపట్టబడడం జరుగుతుంది, ఏ విధంగా కొనసాగింపజేయబడటం జరుగుతుంది, దానిపై ఏ విధమైనటువంటి ఒక అజమాయిషి ఉన్నట్టు కూడా కనబడటం లేదు సార్. వీళ్ళు ఫీజు రెగ్యులేషన్ యాక్ట్ కూడా ఉన్నది మనకు. జిల్లాకు వచ్చిన సందర్భంగా పరిశీలించి మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారితో రివ్యూ చేస్తారా, ఎట్లా చేస్తారో కానీ దీన్ని అమలు చేపట్టేటువంటి ఒక చర్యలు మీరు చేపట్టాలి. మా జిల్లాకి ఏదైతుందో మార్గదర్శకం, మరి మొత్తం telangana రాష్ట్రంలో ఏదైతుందో JAGTIAL జిల్లా ఒక ఒక ప్రత్యేకమైన ఒక స్థానం పొందే విధంగా, JAGTIAL జిల్లా ఒక ప్రత్యేక స్థానం పొందే విధంగా చేపట్టాలి. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో బలహీన వర్గాలకు వారు కల్పించాల్సిన రిజర్వేషన్ సౌకర్యాల కల్పనలు ఏదైతుందో మీకు తెలియదు కాదు. Earlier which was twenty nine percent Telangana state government has initiated it for forty two percent. Telangana state government has initiated it for forty two percent. Similarly దళితులకు సంబంధించిన అంశాలు కూడా రిజర్వేషన్ ఫలాలు అందరికీ లభించాలనే భావనతోని సుప్రీంకోర్టు సూచనకు అనుగుణంగా telangana రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే వర్గీకరణకు సంబంధించి కూడా చట్టాన్ని ఆమోదింపజేసుకోవడం జరిగింది.
కాబట్టి దయచేసి ఒకటి మీరు ప్లీజ్.
మరి గౌరవ మన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు ఏదైతే ప్రతిపాదన చేసిండో చాలా బ్రహ్మాండమైన ప్రతిపాదన. మరి మాకు ఊరకు ఏడు ఎటువంటి ఆలోచన రాలేదు. మరి ఇవే విద్యా చట్టంలో ఇది ఉన్నది. మరి వాళ్ళ రిజర్వేషన్ కల్పించడం, వారి యొక్క వారికి రాయితీలు కల్పించడం అనేది చాలా ఇంపార్టెంట్ కనుక ఇది తప్పకుండా ఇది జిల్లా లెవెల్లో అవుతుందని అయితే నేను అనుకుంటలేను. ఇది స్టేట్ లెవెల్నే పాలసీ తీసుకురావాల్సిన అవసరం ఉంటుందేమో అనుకుంటున్నాను అయితే నేను భావిస్తున్నా దాన్ని. తప్పకుండా మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి దృష్టికి నేను తీసుకుపోతే తప్పకుండా మరి జీవనన్న కూడా చాలా క్లోజే మరి ముఖ్యమంత్రి గారికి. మరి ఏ విధంగా మా మా I A S officer Pandya senior I A S officer ఆయనతో చర్చించి మరి ఏ విధంగా దీన్ని ముందు తీసుకుపోవాలో.